నా భర్త తిరుగుబోతు, వ్యభిచారి నా భర్త, లేకపోతే పాపంతో పడి ఉన్నాడు, పాప ఊబిలో మగ్గిపోయాడు నా భర్త, కాబట్టి నేను నా భర్తను నేను విడిపోవాలి, లేకపోతే నాకున్న సమస్యల్ని భరించలేనేమో అని ఈరోజు కొంతమంది స్త్రీలు ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నారు. హల్లెలూయా. ఎప్పుడు నా సమస్యలు విడుదలవుతుందా, ఎప్పుడు నా బాధలు పోతా, ఎప్పుడు ఇలాంటి భయంకరమైన జీవితం, దుర్భరమైన జీవితం పోతుందని, బాగుపడుతుందని ఎంతోమంది స్త్రీలు నిజంగా ఈరోజు ఇలాంటి మనసు కలిగి ఉన్నారు. ఇక్కడ కూడా ఉన్నారు. హల్లెలూయా. నా భర్త తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, నేను చెప్పిన మాట వినడు, నన్ను ప్రేమించడు. కొంతమంది స్త్రీలు చెప్తూ ఉంటారు, నా భర్త నన్ను ప్రేమించడు. హల్లెలూయా. పిల్లల్ని ప్రేమించడు, కుటుంబాన్ని చూసుకోడు, ఆయన ఇష్టానుసారంగా వెళ్ళిపోతుంటాడు, ఆయన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటాడు, మమ్మల్ని పట్టించుకోడు, కేర్ చేయడు అన్న వారు ఆయన చెప్పిన వారు చాలామంది ఉన్నారు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఒకవేళ ఉంటే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మన కథ మొత్తం ఆయన మార్చగలడు. హల్లెలూయా. మన కథ మొత్తం మార్చగలడు, ఏమైనా చేయగలడు ఆయన. అందుకే ఆయనకు అన్ని కూడా సాధ్యమే, సమస్తము సాధ్యమే ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి నువ్వు బాధపడదు, దిగులు పడదు. దేవుడు కొన్ని పరిస్థితులు సంభవించినప్పుడు, లేకపోతే కొన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు ఆ పరిస్థితులను చూసి భయపడిపోవడం, బాధపడిపోవడం, నువ్వు ఆ విధంగా జీవిస్తుంటే నీ జీవితంలో ఆశీర్వాదం రావు. ఒకవేళ ఆమె డైవర్స్ తీసుకొని అంటే, ఆ దైవ సేవకుని మాట వినుకోకుండా మీరు చెప్పారు ఇంకా నేను ఒక్క క్షణం కూడా ఉండను ఆయనతో అని డైవర్స్ తీసుకుంటే ఆమె జీవితం ఏమైపోయేది? అలలు రోడ్డును పాలేది. కానీ ఆమె ఆ దైవ సేవకుడు చెప్పిన సలహాను పాటించి ఏం చేసింది? ముందుకు వెళ్ళింది. దేవుడు అద్భుతమైన జీవితాన్ని ఆమెకు అనుగ్రహించాడు. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు నిజంగా మాట్లాడుతున్న మన జీవితాలు ఎన్నో సమస్యలు, స్త్రీలుగా మన జీవితాలు ఎన్నో ఇబ్బందులు గుండా వెళ్తూ ఉంటాం, ఎన్నో బాధలు. అందరి దగ్గరికి వెళ్ళి అడిగితే, మైక్ పట్టి అడిగితే ప్రతి ఒక్క స్త్రీ జీవితంలో ఎన్నో భయంకరమైన పరిస్థితులు కూడా వెళ్తూ ఉంటారు, కన్నీరు వచ్చేస్తూ ఉంటుంది. ఇందాక సాక్ష్యాలు విన్నాం కదా, కొంతమంది బిడ్డలు సాక్ష్యాలు చెప్పారు. నిజంగా వారు కన్నీరు కార్చి సాక్ష్యాలు చెబుతుంటే ఇలాంటి కార్యాలు ఎంతమంది జీవితంలో ప్రభు చేస్తున్నాడో తెలియదు కదా, ఎంతమంది జీవితంలో ప్రభు చేస్తున్నాడో. కొన్నిసార్లు మనకు తెలియదు, కొన్నిసార్లు అది మనకు తెలియకుండానే చేస్తాం. కానీ ప్రభు ఒక మాట సెలవిస్తున్నాడు, ప్రభు మనల్ని స్థిరపరిచేవాడు మన దేవుడు, బలపరిచే దేవుడు, ఘనపరిచే దేవుడు.
ఏమైనా ఆయన చేయగలడు ప్రియదేవుని బిడ్డ. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈరోజు మీ ముందు ముగ్గురు స్త్రీలను మేము ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. వీరు ఎలాంటి వారు తెలుసా? దేవుని యొక్క హృదయాన్ని సంతోషపెట్టిన వారు. జాగ్రత్తగా వినండి. ఈ స్త్రీలు ఎలాంటి వారు తెలుసా? దేవుని హృదయాన్ని సంతోషపెట్టిన వారు. చాలాసార్లు మనము స్త్రీలుగా మనం అనుకుంటాం మనుషులు సంతోష పెట్టాలనుకుంటున్నాం కదా, నిజమే కదా. ముఖ్యంగా స్త్రీలుగా మనము మనుషుల్ని సంపాదించుకోవాలి, మనుషులు సంతోష పెట్టాలి. నేను వారిని నన్ను చూసిన వెంటనే వారు ఆనందపడాలి, సంతోషం, నన్ను మెచ్చుకోవాలి అనుకుంటూ ఉంటాం కదా. చాలామంది ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నారు. అయితే ప్రభు రోజు అంటున్నాడు, నిజంగా నువ్వు ఎవరిని సంతోష పెట్టాలో తెలుసా? నువ్వు దేవుని సంతోష పెట్టే వ్యక్తిగా ఉండాలి. యెహోవా హృదయాన్ని సంతోష పెట్టే స్త్రీగానే ఉండాలి. ఆయన హృదయాన్ని నువ్వు గెలుచుకోవాలి. అలా నిన్ను ఎందుకు రక్షించాడో తెలుసా ప్రభు? ఎందుకు నిన్ను రక్షించి బాప్తిజం తీసుకుని ఆత్మచేత నింపబడి దేవుని సన్నిధిలో సహవాసంలో నిన్ను ఎందుకు తీసుకువెళ్తున్నాడో తెలుసా? నిజంగా నిన్ను దేవుడు రక్షించడానికి, దేవుడు నిన్ను ఒక గొప్ప శక్తి చేత నింపబడడానికి, దేవుని సంతోష పెట్టడానికి ప్రభుని ఇలాంటి కార్యం చేశాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. నిన్ను ఎందుకు రక్షించాడో తెలుసా? దేవుని హృదయాన్ని గెలుచుకోవడానికి, దేవుని సంతోష పెట్టడానికి. హల్లెలూయా. ఏదో ఏదో మనం పొందుకోవడానికి కాదు, ఏదో ఆశీర్వాదాలు ఏదో పొందుకోవడానికి కాదు. నువ్వు ఎందుకు దేవుడు నిన్ను రక్షించాడు అంటే నువ్వు దేవుణ్ణి సంతోష పెట్టాలని. హల్లెలూయా. దేవుణ్ణి సంతోష పెట్టాలని. నిజంగా మనం ఎప్పుడూ ఒకటే ఆలోచించాలి ప్రియదేవుని బిడ్డ. ప్రియ సోదరి, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, ఒకటే ఆలోచన మనం కలిగి ఉండాలి మన మనసులో. నేను దేవుణ్ణి సంతోష పెట్టే స్త్రీగా ఉండాలి, నేను దేవుణ్ణి సంతోష పెట్టే స్త్రీగా ఉండాలి, ఆయనకి ఇష్టం వచ్చినట్లు జీవించే వ్యక్తిగా నేను ఉండాలి. హల్లెలూయా. దేవుణ్ణి నేను సంతోష పెట్టాలి. ఎప్పుడైతే ఇలాంటి మనసు కలిగి ఉంటామో దేవుడు గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తాడు ప్రియదేవుని. నిజంగా నువ్వు చేసిన ప్రతి వాటికి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ప్రతిఫలాన్ని ఇచ్చేవాడు. అందుకే చూడండి దేవుని వాక్యంలో నుంచి రూతు 2వ అధ్యాయం 12వ వచనం చూడండి దయచేసి. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం.
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును,
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లు నేను వచ్చి తిని.
నుండునట్లు నీవు వచ్చితివి.
హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేవుని బిడ్డ. నిజంగా ఇందాక మనం చదువుకున్న రూతు ఒకసారి చదవండి, ఇంకోసారి చదువుదాం. రూతు గ్రంథం 2:12 వచనం. అందరు జాగ్రత్తగా వినండి ప్రియదేవుని బిడ్డ.
యెహోవా యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును.
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. చాలు, ఇక్కడ మాట చూడండి, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును.
హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధికి వచ్చావంటే నీకు దేవుడు ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వు ప్రయాస అనుకోకుండా దేవుని మందిరానికి స్త్రీల మీటింగ్కి వచ్చిన నీ జీవితంలో ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు. వారే దేవునికి ఇష్టమైన వారు, వారే దేవునికి ప్రియమైన వారు, వారే దేవుని హృదయాన్ని గెలుచుకున్నవారు. అలలు ఈరోజు నిజంగా దేవుని మందిరంలో మనం ఏం చేసి అనౌన్స్ చేశారు ఏంటి అని అంటే, ఈరోజు స్త్రీల మీటింగ్ అని. ఈ అనౌన్స్ విని వాటిని విని ఏం చేశారు, మీరు వచ్చారు దేవుని సన్నిధికి. కాబట్టి మీరు దేవుని హృదయాన్ని ఏం చేశారంట, గెలుచుకున్నారు, దేవుణ్ణి సంతోషపెట్టిన వారు. అందుకే ఇక్కడ అంటున్నాడు, యెహోవా దానికి ప్రతిఫలం ఇచ్చును. నువ్వు ఏదైతే దేవుని కొరకు చేస్తావో దానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఇచ్చే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. నువ్వు దేవుని కొరకు ఏ పని చేసినా దానికి ప్రతిఫలం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన చాలు, దాని ప్రతిఫలం ఏం కాదంట, పోదు. ఈరోజు ప్రియ సంగమా, ఈరోజు మన సంఘంలో ఎంతోమంది స్త్రీలు, ఎంతోమంది పురుషులు, యవనస్తులు ఎంతోమంది దేవుని కొరకు ప్రయాసపడుతున్నారు, పరిచర్యలో ఉంటున్నారు, ప్రార్థించే వారుగా ఉన్నారు, ప్రార్థనా యోధులుగా ఉన్నారు, విజ్ఞాపన చేసేవారుగా ఉన్నారు, దేవుని సేవకుల కొరకు ప్రార్థించే విజ్ఞాపన చేసేవారుగా ఉన్నారు. కాబట్టి వారి జీవితాల్లో తగిన ప్రతిఫలాన్ని వారికి ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు దేవుని కొరకు ఏ పని చేసినా దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ప్రియ సంగమా, దేవుని కొరకు ఏ పని చేసినా దానికి ఖచ్చితంగా నువ్వు దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకుంటావు, దేవుని దగ్గర నుంచి దీవెనలు పొందుకుంటావు. అలా ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు దేనికి పనికిరాదు. నువ్వు కష్టపడి పని చేస్తావు కదా, చెమటోడ్చి రాత్రనక పగలనక నువ్వు పని చేస్తే అనుకుంటావు, అమ్మో ఇంత కష్టపడి పని చేశాను కానీ దీనివల్ల నాకు ఆశీర్వాదం, దీనివల్ల ఎంతో లాభం వస్తుంది, ఎంతో సంతోషపడతాను, ఎంతో ఆనందపడతాను అనుకుంటావు. కానీ పొరపాటు, దానివల్ల నీకు ఆనందం రాదు, దానివల్ల సంతోషం రాదు. కానీ యెహోవా వల్లనే ఆశీర్వాదము కలుగును. హల్లెలూయా. ఆయన దగ్గర నుంచి మాత్రమే ఆశీర్వాదం వస్తుంది ప్రియదేవుని బిడ్డ. ఆయన దగ్గర నుంచి మాత్రమే దీవెనలు వస్తుంది. ఈరోజు ప్రియ సంగమా, దేవుని సంతోష పెట్టేవారుగా ఉండాలి, దేవుని హృదయాన్ని గెలిచేవారుగా ఉండాలి. చాలాసార్లు మన జీవితాల్లో మనం చాలాసార్లు కొంతమంది స్టూడెంట్స్ కదా, చదువుకునేవారు, వారు అనుకుంటారు మా టీచర్ నేను సంతోష పెట్టాలి కదా, మా లెక్చరర్ని సంతోష పెట్టాలి, లేకపోతే ఒక యజమాని కింద పనిచేసేవారు అనుకుంటారు పనివారు, మా యజమాని నేను సంతోష పెట్టాలి, అలలు నా అధికారిని నేను సంతోష పెట్టాలి, లేకపోతే ఒక ఆఫీస్లో పనిచేసే అధికారికి నేను సంతోష పెట్టాలి. కింద ఉన్న పనివారు అనుకుంటారు మా అధికారికి నేను సంతోష పెట్టాలి, మా ఓనర్కి నేను సంతోష పెట్టాలి.
హల్లెలూయా, హల్లెలూయా. మనుషుల కోసమేమో ఆ విధంగా నువ్వు చేస్తే వారు కొన్నిసార్లు నీవు ఆయన్ని సంతోష పెడితే వారు ఏదో ఒక బహుమానాలు ఇస్తారు, ఏదో ఒక ప్రైజులు, గిఫ్ట్స్ ఇస్తారు. కానీ దేవుని సంతోష పెడితే, దేవునిని చూసి ఆనందపడితే, దేవునిని చూసి సంతోషపడితే దేవుని దగ్గర నుంచి ఎన్ని ఆశీర్వాదాలు పొందుకుంటామో ప్రియదేవుని బిడ్డ. దేవుని దగ్గర నుంచి ఎన్ని దీవెనలు మనం పొందుకుంటామో అది చెప్పనవశ్యము కానీ ఆశీర్వాదాలు పొందుకుంటాం, దీవెనలు పొందుకుంటాం. అలా మనందరి కోసం ఏం చేసి తెలుసా? బహుమానాలను దాచిపెట్టి ఉన్నాడు. అలా మనందరి కోసం బహుమానాలు ఏం చేశాడు? దాచిపెట్టి ఉన్నాడు. నువ్వు ఆయన ఈ లోకంలో బ్రతికినప్పుడు నువ్వు చేసిన వాటన్నిటి బట్టి ఒక రోజు దేవుడు ఏం చేయబోతున్నాడు? బహుమానాలు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కిరీటాలు మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ముగ్గురు స్త్రీలు కనబడుతున్నారు. వారిలో మొట్టమొదటిగా మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా చూద్దాం. నిర్గమకాండం 1వ అధ్యాయము, నిర్గమకాండం 1వ అధ్యాయము 15వ వచనం చూడండి. 15వ వచనం.
మరియు ఐగుప్తు రాజు
మరియు ఐగుప్తు రాజు షిఫ్రా పుయాను
షిఫ్రా పూయా అను హెబ్రీయుల మంత్రసానులతో మాటలాడి,
హెబ్రీల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని
మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు
కాల్పు పీటల మీద చూసినప్పుడు ఆ మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పెను.
మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడుదైన ఎడల దాని బ్రతకనీయుడని వారితో చెప్పెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగ పిల్లలను బ్రతకనీయగా.
మగపిల్లలను బ్రతకనీయగా
గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేవుని బిడ్డ. ఈ స్త్రీ ఏంటో తెలుసా? ఫరోకు ప్రతిఘటించిన స్త్రీలు వీరు. ఫరోని అంటే ఫరో మాట్లాడిన మాటలకు ఏం చేయలేదు వారు, వినలేదు ప్రియదేవుని బిడ్డ. రాజు అన్నాడు, ఫరో రాజు, ఈ వీరు జనం ఏమవుతుంది, విస్తరించిపోతుంది, భయంకరంగా వారు ఏమవుతున్నారు, పెరుగుతున్నారు, జనాభా పెరుగుతుంది, కాబట్టి ఎట్లనే వీరిని స్టాప్ చేయాలి, జనాభా పెరగకుండా వీరిని ఆపాలి అని ఫరో ఒక ఆలోచన చేసి ఏం చేశాడు, మగ పిల్లలు పుట్టితే వారిని ఏం చేయమన్నాడు, చంపేమన్నాడు. ఆడపిల్ల పుట్టిన ఎడల వారిని ఏమని చేయమన్నాడు, బ్రతకనీయుడి. ఇక్కడ మనం 15వ వచ్చి చూస్తే, మరియు ఐగుప్తురాజు షిప్రా పుయా అని హెబ్రీ మంత్రసానులో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వారిని చంపుడి, ఆడుదైన ఎడల దాన్ని బ్రతుకనీయుడని వారితో చెప్పెను. మగపిల్లడు పుడితే వారిని ఏం చేయమన్నాడు?
చంపేయండి. హల్లెలూయా. ఆడపిల్ల పుడితే బ్రతకనీయడి అని ఒక ఆజ్ఞ, ఒక కమాండ్ జారీ చేశాడు ప్రియదేవుని బిడ్డ. ఆజ్ఞ ఇవ్వగానే ఈ వీరు కదా షిఫ్రా పుయ్య అనే మంత్రసానులు నిజంగా రాజు ఎదుట చాలా అనుకుగా ఉన్నారు. రాజు మాటలు వింటున్నట్టుగా వింటున్నారు. హల్లెలూయా. రాజు మాటలు విని ఏం చేశారు? సరే అన్నారు. రాజు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మగపిల్లని చంపమన్నాడు రాజు. అయితే ఆ మగపిల్లని చంపకుండా వారిని ఏం చేశారంట? బ్రతుకనిచ్చెను. హల్లెలూయా. అంటే వీరు ఏం చేశారంటే దేవునికి భయపడ్డారు, దేవుని మాటలకు భయపడ్డారు. ఈ రాజు మాటలకు లెక్క చేయలేదు, రాజు మాటకు భయపడలేదు, కానీ దేవుని మాటలకు భయపడ్డాడు. ఇది తప్పు అని వారికి తెలుసు. ఎందుకంటే దేవుని ఆత్మ చేత నింపబడిన వారు, దేవుని పరిశుద్ధాత్మ చేత దేవుడు రక్షించబడిన స్త్రీలు వారు అనుకున్నారు ఇది తప్పు, ఇది మంచిది కాదు, ఈ చేసే పని రాజు చెప్పినట్లుగా చేస్తే ఇది తప్పు అవుతుంది, పాపం అవుతుంది అనుకొని ఏం చేశారు తెలుసా? అక్కడున్న వారందరినీ మగపిల్లల్ని బ్రతకనిచ్చారు ప్రియదేవుని బిడ్డ. ఈ 17వ వచనం చూస్తే, అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగ పిల్లలను బ్రతకనీయగా ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగ పిల్లలు బ్రతకనిచ్చితిరి, ఈ పని ఏల చేసితిరని అడిగాను. హల్లెలూయా. అందరినీ బ్రతకనిచ్చాడు. చూడండి ఎంత ధైర్యం, ఎంత అంటే వారు మేము ఏమైనా పర్లేదు, మమ్మల్ని చంపేసినా పర్లేదు, మేము మాత్రం ఈ పని చెయ్యము. రాజు ఆజ్ఞకు ఏం చేసి తిరస్కరించాం, రాజు ఆజ్ఞ మా ప్రకారం చేయకుండా ఉన్నాం, అవిధేయత చూపించాం కాబట్టి రాజు ఒకవేళ మనం చంపేసినా చంపేయచ్చు. కానీ వారు ఆ బెదిరింపులకు బెదిరిపోలేదు ప్రియది. వారు ఎవరికి భయపడుతున్నారో తెలుసా? దేవుని మాటలకు భయపడుతున్నారు, దేవునికి భయపడుతున్నారు. ఈరోజు ప్రియ సంగమా, ప్రియ సోదరి, ఈరోజు ప్రభు సూటిగా మనందరితో మాట్లాడుతున్నారు. నువ్వు దేవుని మాటకు భయపడుతున్నావా? ఎవరికి భయపడుతున్నావు? ఎవరి మాటలకు భయపడుతున్నావు? రాజు కమాండ్ చేశాడు, ఆజ్ఞ జారీ చేశాడు. ఎవ్రీ కదా పిల్లలు, మగ పిల్లలందరినీ చంపేసి ఆడపిల్లలు పుడితే బ్రతకని ఒక ఆజ్ఞ జారీ చేస్తే ఆజ్ఞ విన్నట్టుగానే విన్నారు. చూడండి, జాగ్రత్తగా ఆలోచించండి. రాజు ఎదుట అనకోతోనే ఉన్నారు, విన్నట్టుగానే విన్నారు, కానీ రాజు చెప్పినట్లుగా చేయలేదు. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేవుని బిడ్డ. రాజు చెప్పినట్లు చేయలేదు. వారిని ఏం చేసింటే బ్రతుకనిచ్చాను. అప్పుడు అడుగుతున్నారు రాజు, మేము చెప్పాం కదా, మంత్రస్థానాలు పిలిపించి నేను అన్నాను, ఒక ఆజ్ఞ జారీ చేశాను కదా, మగపిల్లలందరినీ మీరు చంపమంటే మీరు ఎందుకు చంపలేదు, మీరు ఎందుకు మగపిల్లల బ్రతకనిచ్చితిరి, ఈ పని ఏల చేసితిరని అడిగాను.
హల్లెలూయా. ఒకవేళ ఇలాంటి ప్లేస్లో నీవు నేనుంటే ఏం చెప్తారు? హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి ప్లేస్లో ఒకవేళ నీవు నేనుంటే ఏం చేస్తాం? రమ్మో రాజు నన్ను చంపేస్తాడు, ఈ పని చేయకపోతే నన్ను చంపేస్తాడు, ఆ పిల్లలు చనిపోయినా పర్లేదు నేనే బ్రతకాలి, ఆ పిల్లలు చనిపోయినా సరే నేను మాత్రం ఏం చేయాలి, సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఈ లోకంలో జీవించాలి నేను అని ఏం చేస్తుంటాము, చంపనిచ్చేవారు. కానీ ఇక్కడ షిఫ్రా పుయా అనే మంత్రసానులు దేవుని భయము చేత నింపబడిన వారు, దేవుని భయంతో ఉన్నవారు. ఈరోజు ప్రియ సహోదరి ప్రభు మాట్లాడుతున్నాడు, ఏ స్త్రీ అయితే దేవుని భయం చేత ఉంటుందో ఆ స్త్రీ దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఆమెలో భయం ఉండదు, ధైర్యంతో నింపుతాడు ప్రభు, ధైర్యాన్ని ఇస్తాడు. ఈ వ్యక్తులు కూడా అంతే, షిఫ్రా పుయా అనే ఇద్దరు మంత్రసానులు ధైర్యం చేత నింపబడ్డారు. ప్రియదేని బిడ్డ, ఆ ధైర్యం ఎవరిచ్చారో తెలుసా? దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. ఆ భయంకరమైన పని చేయకుండా దేవుడే వారికి ఏం చేశాడు? ధైర్యంతో నింపాడు. ఈరోజు ప్రియ సంగమా, దేవుని మాటకు లోబడితే, దేవుని మాటకు విధేయత చూపితే, దేవుని మాటకు నువ్వు ప్రకారం ఎప్పుడైతే జీవిస్తావో నీ జీవితంలో దేవుడు ఏమిస్తాడో తెలుసా? పిరిగితనాన్ని తీసివేసి, భయాన్ని తీసివేసి నీకు ధైర్యం చేత నింపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ధైర్యంతో నింపుతాడు మన దేవుడు. ప్రియదేని బిడ్డ, నువ్వు పిరికితనంతో ఒకవేళ జీవిస్తున్నావు ఈ లోకంలో, మనుషులకు భయపడుతూ లేకపోతే సమాజానికి భయపడుతూ నువ్వు జీవిస్తున్నావు, క్రైస్తవురాలుగా నువ్వు దేవుని నమ్ముకున్న బిడ్డగా ఉండే కూడా సమాజానికి భయపడి నువ్వు రహస్యంగా నువ్వు బ్రతుకుతున్నావేమో క్రైస్తవుడు క్రైస్తవురాలుగా. అయితే ప్రభు ఈరోజు ఒకటే మాట్లాడుతున్నాడు, మనుషులకు సమాజానికి నువ్వు భయపడిన అవసరం, దేవునికి భయపడాలి. ఎప్పుడైతే దేవునికి భయపడతావో నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. దేవునికి భయపడాలి. మనుషులు భయపడితే ఏది కూడా మనం చేయదు ప్రియదేవుని బిడ్డ. దేవునికి భయపడితే హిస్టరీ ఏం చెప్తుంది తెలుసా? ఈ షిఫ్రా పుయా అనే ఇద్దరు వ్యక్తుల్ని దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే పరిశుద్ధ గ్రంథంలో వీరి పేర్లు రాయబడ్డాయి, అంత గొప్పగా ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం ఎవరి పేర్లు రాయబడ్డాయమ్మా చెప్పాలి, నిద్రపోయేవారు చెప్పండి. హల్లెలూయా. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఎవరి పేర్లు రాయబడ్డాయి? దేవుని మాటకు భయపడని స్త్రీల పేర్లు రాయబడ్డాయి ఇక్కడ. హల్లెలూయా. ఇప్పటి వరకు మనం వారి గురించి మాట్లాడుకుంటున్నాం ప్రియదేవుని బిడ్డ, ఇప్పటి వరకు వారి గురించి మనం మాట్లాడుతున్నాం. షిఫ్రా పుయా అనే మంత్రస్థానం ఉండేవారంట. వారు రాజు ఆజ్ఞకు భయపడి, రాజు మాటకు వినకుండా దేవుని మాటకు భయపడి ఆ హెబ్రీ బాలులందరినీ బ్రతకనిచ్చారు. అంత గొప్ప ధైర్యం గల స్త్రీలు అని ఇప్పటి వరకు మనం మాట్లాడుతున్నాం. నిజంగా దేవుడు వారి జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు ప్రియదేవుని బిడ్డ, గొప్పగా వారిని బలపరిచాడు. హల్లెలూయా. దేవుని అంటే ఫరో ఆజ్ఞకు ఏం చేశారు? విధేయత చూపించలే, లోబడకుండా దేవుని మాటకు లోబడ్డారు. అందుకే చూడండి రెండవ సమూయేలు, 2 Samuel సమూయేలు, రెండవ సమూయేలు 22వ అధ్యాయము, రెండవ సమూయేలు 22వ అధ్యాయం 3వ వచనం.
నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును,
నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించెదను, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము, ఆయనే నాకు రక్షకుడు.
నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము, ఆయనే నాకు రక్షకుడు. బలాత్కారుల నుండి
ఆ బలాత్కారం నుండి, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడు.
నన్ను రక్షించువాడవు నీవే.
దేవుడు ఎలాంటి వాడో తెలుసా? ఈ షిప్రా పూయ ఇద్దరు మంత్రసానులు దేవుడు ఏం చేస్తాడు? విడిపించాడు. ఆ రాజు బారుండి ఆ భయంకరమైన పరిస్థితి నుంచి విడిపించాడు ప్రియదేవుడు. అందుకే ఇక్కడ అంటున్నాడు యెహోవా, నిజంగా చూడండి, యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించెదను. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము, ఆయనే నాకు రక్షకుడు. బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే. హల్లెలూయా. ఈ మాట వారు ఖచ్చితంగా చెప్పింటారు ప్రియదేవుని బిడ్డ. ఈ షిప్రా పూయ ఇద్దరు స్త్రీలు చెప్పింటారు, బలాత్కారుల నుండి నన్ను రక్షించిన దేవానికి వందనాలు అని. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. అపవాది సంఖ్యలతో లేకపోతే అపవాది శక్తులతో ఆ చెరలో ఆ బంధకాలతో బాధపడుతున్నా, బంధించబడి ఉన్నావేమో, దేవుడు వాటి నుంచి విడిపించే దేవుడు. ఎప్పుడు తెలుసా? ఎప్పుడైతే నువ్వు దేవునికి భయపడతావో, దేవుని మాటకు లోబడతావో, అప్పుడు నా జీవితంలో ఏం చేస్తాడో తెలుసా? ఆ బలాత్కారాల నుండి దేవుడు రక్షిస్తాడు. హల్లెలూయా. ఆ సాతాను ఉచ్చులో నుంచి బయటికి మనల్ని విడిపిస్తాడు. ఆ కాడి మానలో నుంచి, ఆ చెరలో నుండి బయటికి విడిపిస్తాడు. ఎంత చక్కటి మాట ఇక్కడ రాస్తున్నాడంటే, బలాత్కారుల చేతిలో నుండి, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడు నీవే అయ్యా, కాబట్టి నాకు ఎందుకు భయము? ఈరోజు ఈ మాట పట్టుకొని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ జీవితం అంతా ఆశీర్వాదమే ప్రియదేని బిడ్డ. ఖచ్చితంగా నీ జీవితంలో ఎలాంటి సమస్యలు రావు, ఎలాంటి కీడు నీ దరికి చేరదు, నీ కుటుంబము రాదు. ఈ మాట మాట్లాడు, బలాత్కారాల నుండి నన్ను రక్షించువాడవు నీవేనయ్యా. అందుకే ఈ మాట మాట్లాడరేమో, అందుకే దేవుడు వారి ఇరువురు మంత్రస్థానంలో ఏం చేశాడు? దేవుడు రక్షించాడు. ఈరోజు ప్రియ సంగమా, ఈరోజు మనం ఏ విధంగా ఎవరికి భయపడుతున్నాం? ఎవరంటే భయం? మనుషుల మాటలు భయపడుతుంటాం, సమాజానికి భయపడుతుంటాం, అధికారులకు భయపడుతుంటాం, మన పైన వారికి భయపడుతుంటాం. హల్లెలూయా. నువ్వు ఎవరికి నిజంగా ఈ శారీరకంగా మనం ఉన్న వారికి భయపడితే వారి వల్ల కొన్నిసార్లు మనకి ఏమి కాదు ప్రియది, ఏ ప్రయోజనం ఉండదు. ఒకటే గుర్తుపెట్టుకో, నేను దేవునికి భయపడతాను, నేను భయపడుతున్న వ్యక్తిని, నేను దేవునికి భయపడుతున్న స్త్రీని.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్న మొట్టమొదటిగా ఎవరు? ఆ ఇద్దరు స్త్రీలు మంత్రసానులు, షిఫ్రా పూయా అని ఇద్దరు మంత్రసానులు ధైర్యంతో వారు ఏం చేశారంటే ముందుకు వెళ్ళారు. ఒకవేళ రాజు మనం చంపేసినా పర్లేదు, మేము మాత్రం భయపడము, మేము మాత్రం ఆ పని చెయ్యము, ఆ భయంకరమైన పాపము పని మేము చేయము, మమ్మల్ని చంపేసినా పర్లేదు. హల్లెలూయా. ఆ ధైర్యంతో వారు ముందుకు వెళ్ళారు. ప్రియదేని బిడ్డ, దేవుడు వారిని ఏం చేశాడు? కాపాడాడు. హల్లెలూయా. రెండో స్త్రీని చూద్దాం. చూడండి, యెహోషువ గ్రంథము 2వ అధ్యాయం చూడండి. యెహోషువ 2వ అధ్యాయం 18వ వచనం చదువుదాం. Joshua 2, 2nd chapter 18th verse.
నీవు
నీవు మమ్మును దించిన ఈ కిటికీకి
మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి,
ఈ ఎర్రని దారము కట్టి, నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారినందరినీ నీ ఇంట చేర్చుకొనుము. నీ ఇంటి ద్వారములలో నుండి,
నీ కిటికీ ద్వారంలో నుండి,
ఇంటి ద్వారములలో నుండి
ఇంటి ద్వారంలో నుండి వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది, మేము నిర్దోషులమగుదుము.
వెలుపలికి వచ్చువాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది, మేము నిర్దోషులమగుదుము. అయితే నీ యొద్ద, నీ ఇంటనున్న ఎవనికి గాని
అయితే నీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని ఏ అపాయమునైనను
ఏ అపాయమైనను తగిలిన ఎడల దానికి మేమే ఉత్తరవాదులము.
దానికి మేమే ఉత్తరవాదులం. 21వ వచనం, అందుకు ఆమె నీ మాట చొప్పున జరుగునుగాక అని చెప్పి వారిని వెళ్ళనంపెను. వారు వెళ్ళిన తర్వాత ఆమె ఆ తొగరు దారమును కిటికీకి కట్టెను. గట్టిగా చప్పట్లు కొడదాం. రెండో స్త్రీ, పూర్వం వేశ్యగా ఉన్న ఆ స్త్రీ యెహోవా హృదయాన్ని ఏం చేసింది తెలుసా? సంతోషపరిచింది. యెహోవా హృదయాన్ని గెలుచుకుంది. ప్రియని, పూర్వం మామూలు వ్యక్తి కాదు, మనలాగా మంచి స్త్రీగా, నీతిమంతురాలు కాదు. అలలు మనం అనుకుంటాం, నేను నీతిమంతురాలను, ఎవరికి ఏ తప్పు చేయలేదు, చీమ గుడిని హాని చేయలేదు అని చెప్తూ ఉంటాం. అలలు అది కాదు ప్రియదేని బిడ్డ, దేని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు ఒక్కడో లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతుడు ఎవరు లేరు, ఒక్కరు కూడా లేరు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈమె వేశ్య అయినప్పుడు కూడా దేవుని హృదయాన్ని గెలుచుకుంది, దేవుని సంతోషపెట్టింది. ఈ మాటలు చదువుతున్న 18 నుంచి 2వ అధ్యాయం 18 నుంచి 21 వచనాలు మనం చదివితే నిజంగా ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. ఆమె తన వంశాన్ని, వారి కుటుంబాన్ని, వారి యొక్క బంధువులు ఏం చేసి తెలుసా? రక్షించుకుంది. హల్లెలూయా. ఒక వేశ్య అయినప్పుడు కూడా దేవుని మీద విశ్వాసం ఉంచిన స్త్రీ ప్రియదేని బిడ్డ, దేవుని యందు నమ్మిక ఉంచిన స్త్రీ, దేవుని మాట మీద పూర్తిగా డిపెండ్ ఆధారపడిన వ్యక్తిగా ఉంది ఆమె.
అందుకే అనుకుంది అనేక ఆ వేగుల వారిని ఏం చేసి తెలుసా? రక్షించింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆ వేగుల వారిని అక్కడున్న యెరికో కదా, 1473వ సంవత్సరంలో కనాను పట్టణంలో ఉన్న యెరికో పట్టణంలో కదా, రాహాబు ఎక్కడుండేది? కనాను పట్టణంలో యెరికో అనే ప్రాంతంలో ఆమె నివసించేది. ఒక వేశ్యగా ఉండేది. అలా ఒక వేశ్యలు ఎట్లుంటారో తెలుసా? వారు సపరేట్గా ఉంటారు, చాలా సపరేట్గా ఊరికి దూరంగా వాళ్ళు నివసిస్తారు. ఎందుకంటే అందరూ వాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి వారి గృహాలు వారి నివాసాలన్నీ సపరేట్గా ఉంటాయి, చాలా ఊరికి దూరంగా ఉంటుంది. ఆ యెరికోలో ఈ రాహాబు అనే వేశ్య ఏం చేసేదంట? నివసించేది 1470 సంవత్సరంలో. హల్లెలూయా. అయితే ఈ వేశ్య నివసిస్తుంది. అది ఈ వేశ్య దగ్గరికి మీకు తెలుసు, చాలామంది వచ్చి వెళ్ళిపోతుంటారు. కానీ ఈమె దేవుని మీద విశ్వాసం ఉంచిన వ్యక్తి. హల్లెలూయా. హల్లెలూయా. వాళ్ళు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు, వేగుల వారు వచ్చినప్పుడు, యెహోషువ పంపించిన వారు వేగుల వారిని పంపించినప్పుడు ఆ వేగుల వారిని ఆ శత్రువు నుంచి కాపాడింది. రాజు ఇక్కడ పంపించాడు, మీ దగ్గరికి వేగుల వారు వచ్చారు, వారిని వెంటనే తీసుకొని పట్టి తీసుకొని వారి నా దగ్గర తీసుకుని ఆ రాజు ఏం చేసాడు? ఆజ్ఞ జారీ చేశాడు ప్రియదేని బిడ్డ. అయితే ఈమె ఏం చేసింది తెలుసా? ఆ వేగుల వారిని ఏం చేసింది? ఆమె పైన నివాసంలో అటక మీద వారిని ఏం చేసింది? జమ్ము పెట్టి లోపల వారిని ఏం చేసి దాచిపెట్టింది ప్రియదేని బిడ్డ. అయితే రాజు పంపించిన ఆ వ్యక్తులు ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు ఏమంటుంది తెలుసా? అయ్యా, వారు వచ్చిన సంగతి నిజమే, ఆ వేగుల వారు వచ్చారు, అయితే వారు ఇప్పుడే వెళ్ళిపోయారు, మీరు ఇప్పుడే పరిగెట్టుకుంటూ వెళ్తే మీరు వారిని పట్టుకోవచ్చు, మరి ఇప్పుడే వెళ్ళి పరిగెట్టుకుంటూ వెళ్తే వారిని మీరు ఏం చేయొచ్చు? పట్టుకోవచ్చు అని చెప్పినప్పుడు ఆ రాజు పంపించిన వ్యక్తులు ఏం చేశారంట? ఓ ఇప్పుడే వెళ్ళిపోయారేమో, పరిగెడదాం పట్టుకుందామని వారు ఏం చేశారంట? పట్టుకొని పరిగెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు ప్రియదేని బిడ్డ. ఆ మనసులో నా ఒకే ఉద్దేశం ఏంటి అంటే, నేను రక్షించబడాలి, నా కుటుంబం రక్షించబడాలి, నా రక్త బంధువులందరూ రక్షించబడాలి. ఎంత అద్భుతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా, ప్రియ సోదరి, స్త్రీలుగా నీకు నాకు ఇలాంటి మనసు కలిగి, నేను ఒకటి రక్షించబడడం కాదు, నా కుటుంబం అంతా రక్షించబడాలి, నా బంధువులు, రక్త సంబంధులు అనేక మంది రక్షించబడాలి, నా ఇరుగు పొరుగు రక్షించబడాలి, నాకు తెలిసిన వారు రక్షించబడాలి, నా బంధువులు అందరూ రక్షించబడాలని ఇలాంటి మనసు కలిగి ఉండాలి ప్రియదేని బిడ్డ. ఈ రాహాబు వేశ్య అనుకుంది, నేను యేసయ్యని నమ్ముకుంటే యేసయ్య వారిని, నా వేగులు వారిని రక్షిస్తే ఖచ్చితంగా నా జీవితంలో దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు, ఖచ్చితంగా నా జీవితాన్ని మారుస్తాడు, నా కథ అంతా మార్చివేస్తాడు అనుకుంది. అంతే అనుకుని ఏం చేసింది తెలుసా? ఆ వేగుల వారిని జాగ్రత్తగా కాపాడింది ప్రియదేని బిడ్డ. వారు వెళ్ళిపోయిన తర్వాత వారిని దించి, ఇందాక మనం చదువుకున్నాం చూడండి, 17వ వచనం చదవండి దయచేసి. 17వ వచనం.
ఆ మనుష్యులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చు వారము, నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణము విషయమై మేము నిర్దోషులమగునట్లు నీవు మమ్మును దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారినందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
ఆ మనుషులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చువారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణ విషయమై మేము నిర్దోషమగునట్లు నీవు మమ్మిన దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము. హల్లెలూయా. ఒక ఎర్రని దారం కట్టండి. నీ తండ్రి, నీ తల్లి, నీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు, నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొను. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే వారి కుటుంబాన్ని అంతటిని దేవుడు రక్షించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం అంటే 19వ చూస్తే, ఈ ఇంటి ద్వారం నుండి వెలుపలికి వచ్చేవాడు తన ప్రాణములకు తానే ఉత్తరవాది, మేము నిర్దోషులు మగుదం. అయితే మీ యొద్ద నీ ఇంటనున్న ఎవనికే గాని ఏ అపాయమైనను తగిలినడలా దానికి మేమే ఉత్తరవాదులము. ఎంత అద్భుతమైన మాటలు మాట్లాడుతున్నారు ఆ వేగుల వారు. మీ కుటుంబానికి ఏమి హాని చేయము, ఏమి హాని కలగకుండా మేము మా ప్రాణాన్ని అడ్డువేస్తాం. చూడు, ఆ చిన్న పనిని చేసినందుకు, రాహాబు చేసినందుకు దేవుడు వారి కుటుంబాన్ని, వారి సంతతిని ఆశీర్వదించాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఒక వేశ్యగా ఉన్న ఆమె జీవితం ఇంత అద్భుతమైన మనసు ఉందో ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. ఇంత మంచి మనసు కలిగి ఉంది ఆమె. ఈరోజు ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. చాలాసార్లు పైకి కనబడుతుంట మంచోళ్ళుగా, నీతి మంతురాళ్ళుగా కనబడుతుంట, కానీ మన లోపల హృదయం అంతా చెడిపోయి ఉంటుంది ప్రియదేని బిడ్డ. అనేకమైన భయంకరమైన ఆలోచనలు, భయంకరమైన తలంపులు, మనసు సరిగా ఉండదు మనకు. ఈమె వేశ్య అయినప్పటికీ ఒక భయంకరమైన పాప రోత జీవితాన్ని గడుపుతున్న ఆమె హృదయము దేవునికి నచ్చింది ప్రియదేని బిడ్డ. దేవుని హృదయాన్ని గెలుచుకుంది. ఈరోజు ప్రియ సహోదరి, నీవు నేను కూడా దేవుని హృదయాన్ని గెలుచుకోవాలి, నీ ప్రవర్తనను బట్టి, నీ క్రియలను బట్టి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.